హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు నేను చాలా కమ్మగా, టేస్ట్‌గా ఉండే ఉల్లిపాయ కర్రీ అయితే చేశానండి. మన ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు ఈ స్టైల్‌లో ఒకసారి అప్పటికప్పుడు చేసుకోండి. చాలా ఈజీగా అయిపోతుంది. నా ఛానల్‌ని పూర్తిగా చూసి, సపోర్ట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. ముందుగా అయితే టమాటాలు ఎన్ని తీసుకుంటామో ఆనియన్స్‌ని కూడా అన్నే తీసుకోవాలి. ఇప్పుడు తీసుకున్న ఆనియన్స్‌ని పైన లేయర్ అయితే తీసేయాలండి. తొక్కలు తీసేసుకొని, నీట్‌గా కడిగేసుకొని, ఒక ఆనియన్‌ని 4 భాగాల కింద కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవడం వల్ల కర్రీలో అయితే చాలా టేస్ట్‌గా ఉంటాయండి ఈ ఆనియన్స్ తింటున్నప్పుడు. మన రైస్‌లోకైనా, చపాతీలోకైనా అదురుతుందనమాట ఈ కర్రీ. చూసారు కదా! నేను ఆనియన్స్‌ని అయితే ఎలా కట్ చేసుకుంటున్నానో అలాగే కట్ చేయండి. మొత్తం ఆనియన్స్‌ని అలాగే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం తీసుకున్న టమాటాను కూడా ఆనియన్స్‌ని ఎలా కట్ చేసుకున్నామో ఒక ఆనియన్ 4 భాగాల కింద, అదే విధంగా టమాటాను కూడా ఒక టమాటాని 4 భాగాల కింద కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా! ఎలా కట్ చేసుకున్నా అలాగే కట్ చేసుకోవాలి. మొత్తం టమాటాలన్నిటిని కూడా అలాగే కట్ చేసుకోవాలండి. ఇలా టమాటాలు కూడా కర్రీలో చాలా టేస్టీగా ఉంటాయండి. తినే కొద్దీ తినాలనిపిస్తదన్నమాట ఈ కర్రీ. మీరు ఎన్నో రకాలుగా చూసుంటారండి ఆనియన్ కర్రీని. ఈ విధంగా మీరు ఎప్పుడు చూసుండరు. చూడండి, టమాటాలన్నీ ఆ విధంగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఓ 3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న ఆనియన్స్ ముక్కలనైతే వేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఆనియన్స్ అయితే కాసేపు మగ్గించుకోవాలండి. కాస్త కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకొని ఉంచుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మంటను మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసి చూద్దామండి. చూడండి, మరీ మెత్తగా అయితే సాఫ్ట్‌గా మగ్గించవలసిన పని లేదండి. కాస్త మగ్గితే చాలు. ఒక 2-3 మినిట్స్ మగ్గితే చాలండి. ఇప్పుడైతే మనం మగ్గించుకున్న టమాటాలని, ఉల్లిపాయ ముక్కల్ని మొత్తం అయితే ప్లేట్‌లోకి అయితే తీసేసుకుందాము. మగ్గించుకున్న టమాటా ముక్కల్ని, ఆనియన్స్ ముక్కల్ని కాసేపు చల్లార్చుకున్న తర్వాత మిక్సీ గిన్నెలోనైతే ఇప్పుడు మనం సైడ్‌కి తీసుకున్న టమాటా ముక్కలు, ఆనియన్ ముక్కల్లో ఒక పావువంతు ముక్కలైతే మిక్సీ గిన్నెలో వేసుకోవాలండి. ముప్పావంతు ముక్కలైతే ఉంచుకోవాలి. ఇప్పుడు 10 ఉంటాయండి ఎల్లుల్లిపాయ రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక ఇంచి, ఇంచింపావు ఉంటుందండి అల్లం ముక్క వేసాను. వీడియో అయితే స్కిప్ అయింది. ముందుగా అయితే 2 టీ స్పూన్లు నువ్వులు, ఒక 6, 7 జీడిపప్పులనైతే నానబెట్టుకొని ఉంచుకోవాలండి. ఒక 1 అవర్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నానబెట్టుకున్న జీడిపప్పుల్ని, నువ్వుల్ని ఆ మిక్సీ గిన్నెలోనే వేసుకొని మొత్తం అంతా కూడా మెత్తని పేస్ట్‌లా మిక్సీ పట్టేసుకోవాలి. నువ్వులు, జీడిపప్పు ఆప్షనల్ అండి. కావాలంటే వేసుకోండి. లేదంటే ముందు చూపించిన ఆనియన్స్, టమాటా, అల్లము, వెల్లుల్లి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఓ 2-3 టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసుకొని, కాస్త పసుపు కూడా వేసి కాస్త వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పెట్టుకొని ఉంచుకున్నాం కదండీ! పేస్ట్ అయితే వేసుకొని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మనమైతే కాస్త సాఫ్ట్‌గా మగ్గించాలండి ఈ పేస్ట్‌ని. మూత పెట్టుకొని సాఫ్ట్‌గా మగ్గించుకోవాలి. మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టి మగ్గించుకుంటూ ఆయిల్ పైకి స్ప్రెడ్ అయినంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు కర్రీకి తగ్గట్టుగా సాల్ట్‌ని, కారంని వేసుకొని బాగా కలుపుకోవాలి. కారము, ఉప్పు బాగా ఏగి పచ్చివాసన పోయినంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడైతే ఒక 4, 5 పచ్చిమిరపకాయలు మధ్యలో ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలకే టేస్ట్ చాలా బావుంటుందండి కర్రీలో. మనం వేసుకున్న onions, టమాటా పేస్టు మొత్తము ఈ మిర్చికి పట్టి మిర్చి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. ఇప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకొని, మూత పెట్టుకొని పచ్చిమిరపకాయలను కూడా సాఫ్ట్‌గా మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి అన్నంతో పాటు తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. చాలా చాలా బావుంటాయన్నమాట ఈ కర్రీలో. ఇలా పచ్చిమిరపకాయలు వేయడం వల్ల. ఇప్పుడు ముందుగా మగ్గించుకొని ఉంచుకున్న ఆనియన్స్‌ని, టమాటా ముక్కల్ని వేసుకొని మొత్తము బాగా కలుపుకోవాలండి గరిటె పెట్టి. బాగా కలుపుకొని ఒక 2, 3, 5 మినిట్స్ వరకు కూడా కాస్త మగ్గించుకున్న తర్వాత కస్తూరి మేతిని అయితే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి. వేసుకొని మొత్తం కూరంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. 2 నిమిషాల వరకు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్‌గా అయితే కొత్తిమీరనైతే వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకొని ఒకసారి మొత్తం కూరంతా బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నా ఛానల్‌లో పెట్టిన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.